ఈడాడ పక్కలో ఉండి అని చెప్తాను.
నేను చూడలే పాన్ పెట్టు. అప్పుడే నేను అడుగుతున్నా, నాకు రెండు సార్లు అడిగినారు.
బా.
అందుకు.
కానీ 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 బా.
హలో, ఈరోజు యువర్స్ ఫౌండేషన్ నిర్వహిస్తున్నట్టు ఈ అలాగే
మేడం, ಒಂದು ಟೆಸ್ಟ್ ಮಾಡಿ, ಫೋಟೋ ತಗೊಳ್ಳಿ, ಅಲ್ಲಿ ಟೆಸ್ಟ್ ಮಾಡಿ ಅಲ್ಲೇ.
వారం టైం ఉంటుంది. వచ్చిన వాళ్ళు మధ్య.
ఈరోజు ఈ ఉచిత కంటి వైద్య శిబిరానికి ఇచ్చేసినటువంటి మా యువర్స్ ఫౌండేషన్ తరఫున మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ధర్మవరం మీద అభిమానంతో వాళ్ళు నేత్రజ్యోతి super speciality west Lions hospital Bengaluru వారు మనకు ఎంతో అభిమానంతో ఇక్కడికి వచ్చినందుకు డాక్టర్ అక్షిత మేడం మరియు వారి వైద్య బృందానికి మనందరి తరపున స్వాగతం, సుస్వాగతం. అలాగే మా ఫౌండేషన్కు ఎంతో స్ఫూర్తిదాయకంగా, మార్గదర్శకంగా పనిచేస్తున్నటువంటి సీనియర్ సభ్యులైన ఈరోజు క్యాంప్ చైర్మన్ అయినటువంటి వంకటారి రామచంద్ర గుప్తా సార్ గారికి కూడా ఈ సందర్భంగా ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు అన్నట్లు ఆయన చేసే సేవలు అందరికీ స్ఫూర్తిదాయకము. అలాగే మా యొక్క సెక్రటరీ అయినటువంటి ఆర్ జయరాం గారికి, అలాగే మన ట్రెజరర్ మోహన్ గారికి, అలాగే వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి పోలా ప్రభాకర్ గారికి, అలాగే పాస్ట్ ప్రెసిడెంట్ అయినటువంటి వైకే శ్రీనివాసులు గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ సుక్కు సుకుమార్ గారికి, జాయింట్ సెక్రటరీ మన గర్రె రమేష్ బాబు గారికి.